ఉచిత బస్సు ఎట్లా ఉందమ్మా మహిళలు?
ఉచిత బస్సు చాలా ఇప్పుడు పేద నిరుపేదలకు ఉన్నా కూడా ఇప్పుడు హైదరాబాద్ రావాలంటే 1000 1200 లేనిది బస్సుకు రాలేరు కాబట్టి ప్రతి ఒక్క మహిళలకు ఉచిత బస్సులు అనేది చాలా యూజ్ చేసుకోవడం జరిగింది. ఎక్కువ మొత్తంలో కూడా మహిళలు అంతకుముందు ఇప్పుడు టికెట్ ఉన్నప్పుడు ఎక్కువ తక్కువ ప్రయాణించేది, ఇప్పుడు ఎక్కువ మొత్తంలో మహిళలు కూడా ప్రయాణిస్తున్నారు. ఎందుకంటే అది టికెట్ లేని ప్రయాణం కావచ్చు, ఉచిత బస్సును చాలామంది మహిళలు యూజ్ చేసుకుంటున్నారు.
నెలకి ఎంత మిగులుతుందమ్మా ఉచిత బస్సు వల్ల మీకు?
ఇప్పుడు శాలరీ ఉన్న వాళ్ళకు కూడా రెగ్యులర్గా వెళ్తారు, వాళ్ళకు దగ్గర దగ్గర ఎంతలైనా 5-6 వేలు అయినా మిగిలొచ్చు. దూరం ఉన్న వాళ్ళకి, దగ్గర ఉన్న వాళ్ళకి 3-4 వేలు అయినా మిగిలొచ్చు. అది కూడా మనకు కుటుంబానికి మన పిల్లలకు ఆదాయంగా కూడా రావచ్చు కదా.
మహిళా సంఘాలను revanth reddy మంచిగా చూసుకుంటున్నా మంచిగా?
చాలా అసలు చాలా గొప్ప విషయం, చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఇదైతే. revanth reddy గారికి చాలా thanks sir. మీ ప్రభుత్వంలో మాకు మహిళా సంఘాలు అనేది చాలా గుర్తింపు రావడం జరిగింది. మహిళలు చాలా అనేక రకాలుగా కూడా ఇప్పుడు పెట్రోల్ బంక్సే కావచ్చు, ఇప్పుడు ఇల్లు మహిళా సంఘాలకు ఇప్పుడు ఉచిత బస్సులు, మహిళా సంఘాలు కూడా బస్సులు కొనిచ్చి బస్సులను కూడా రెంట్కి ఇచ్చి నడిపించుడు. ఇవాళ డిస్ట్రిబ్యూషన్ ఉన్నది 150 బస్సులు మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. అలాగే మహిళా శక్తి అనే ప్రోగ్రాం కింద క్యాంటీన్స్ కావచ్చు, మళ్ళీ పెరటి కోళ్ళు అయినా కూడా చాలా రకాల 13-14 రకాల పనులు చేపట్టడం జరిగింది. అవి కూడా మహిళా సంఘాల ద్వారా ఇప్పుడు సోలార్ యూనిట్లు ఇవన్నీ కూడా చాలా ఆదాయం వస్తుంది. కొంతమంది మహిళలకు కూడా ఉపాధి దొరుకుతుంది.
మహిళలకు రుణాలు ఇస్తున్నా,
మహిళలకు రుణాలు ఇస్తున్నారు, ప్రమాద బీమా, లోను బీమా అని. ప్రమాద బీమా అంటే మహిళా సంఘాలు ఉన్న ప్రతి ఒక్క మహిళలకు ప్రమాద బీమా వర్తిస్తుంది. అందులో 10 లక్షల రూపాయలు కూడా వాళ్ళ కుటుంబానికి వచ్చే విధంగా కూడా ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. లోన్ బీమా అనేది ఒక సభ్యురాలు 2 లక్షల రూపాయలు లోన్ తీసుకున్నా కానీ లోన్ తీసుకున్న వరకు మాఫీ లోన్ బీమాని కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నిటి వలన కూడా మహిళలకు వాళ్ళ ఫ్యామిలీకి పిల్లలకైనా కూడా ఇది ఒక మంచి ఇది అనేది చెప్పడం.
ఉచిత కరెంట్ వస్తుందని,
ఉచిత కరెంట్ వస్తుంది మనిషికి 200 యూనిట్ల కరెంటు కూడా ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత కరెంటు ఈ ప్రభుత్వం ఇస్తుంది.
5 సిలిండరు,
ఆ సిలిండర్ కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, ఉచిత కరెంట్ అయినా అన్ని రకాల కూడా కుటుంబానికి ఆదాయంగానే చెప్పుకోదగింది. ఎందుకంటే
వీటన్నిటి వల్ల ఎంత మిగులుతుందమ్మా మీకు నెలకు? ఉచిత బస్సు ఇవన్నీ కలిపి
ఉచిత బస్సు, కరెంటు, ఇప్పుడు గ్యాస్ కావచ్చు, నెలకు 10,000 రూపాయల ఆదాయం కూడా మిగులుతుంది. దానివల్ల కూడా పౌష్టికమైన ఆహారమే కావచ్చు, తిండి కావచ్చు, లేని నిరుపేదల వాళ్ళకు కూడా చాలా అనేక రకాలుగా ఈ ప్రభుత్వం ఉపయోగపడుతుంది.
టీఆర్ఎస్ ఉచిత బస్సు వద్దు అంటున్న ktr, దాన్ని ఎట్లా చూస్తారు మహిళలు?
ఉచిత బస్సు వద్దు అనేది ఎవరో ఇప్పుడు మనం చేసే పరిపాలనలో మనకు కరెక్ట్ అనిపించి మహిళలకు కరెక్ట్ అనిపించినప్పుడు మనం చేయాల్సిందే కాబట్టి ఎవరు వద్దన్నా అనుకున్నా కూడా ఇదైతే మహిళలకైతే చాలా ఉపయోగకరమైనది.
ఇంకా సీఎం revanth reddy మహిళలకు ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సీఎం ఇంకా చాలా రకాల కూడా పిల్లలకి ఏదన్నా స్కూల్స్ అయినా ఏదన్నా ఇంకేదన్నా వాళ్ళకి ఇన్సూరెన్స్, అంతకుముందు స్కాలర్షిప్లు అవి ఇవి ఎట్లా వచ్చేది అవి కూడా చేస్తే బాగుండు అనేది ఆలోచన.
Subscribe us and press the bell icon for more interesting updates.